ప్రజలు అధికారంలో ఉన్నారు కదా, అధికారం వాళ్ళకు ఒకసారి అవకాశం ఇస్తే మనకి ఏమైనా డెవలప్ అవుతుందేమో అని జనాలు ఈ విధంగా ఏమైనా ఆలోచిస్తున్నారు అనుకోవచ్చు కదా.
ఈయన మాట్లాడితే పైసలు లేవంటారు, ఈయనేం అభివృద్ధి చేస్తాడని చెప్పేసి ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు 2 సంవత్సరాలు ఈ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రికి ఓటేస్తే ఇంకా ఫెయిల్ అవుతుందని చెప్పేసి వాళ్ళు కూడా డిసైడ్ చేసుకుర్రు.
రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే 10 సంవత్సరాల మున్సిపల్ శాఖ మంత్రిగా ktr గారు ఫెయిల్ అయ్యారు, ఎక్కడైనా కనిపిస్తే చెట్టు కట్టేసి కొట్టండి అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం అనేది జరిగింది.
రేవంత్ రెడ్డి అనేటోడు ktr గురించి మాట్లాడే స్థాయే కాదు. ktr గారు IT మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా ఆయన చేసిన డెవలప్మెంట్లు చూసి మోడీ కూడా అన్నాడు, నా ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తి ఉంటే దేశానికి ఇంకా మంచి పేరు వచ్చేది అని చెప్పేసి.
నవీన్ యాదవ్ ని గెలిపిస్తే కొడంగల్ని ఏ విధంగా అయితే డెవలప్ చేస్తానో అదే విధంగా జూబ్లీహిల్స్ ని డెవలప్ చేస్తా అంటున్నాడు కదా.
ఆయన సొంత నియోజకవర్గంలో ఓడిపోయిండు ఒకసారి, మొన్న ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి గెలిచిండు. గెలిచినాక ఏం డెవలప్ చేసిండో ఒకసారి పోదాం కొడంగల్ పోతే తెలుస్తుంది.
వెంకటేశ్వర్ గారు ఏదో పబ్లిక్ వస్తున్నారు, ktr గారు మాట్లాడుతున్నారు, అక్కడక్కడ డ్యాన్సులు చేస్తున్నారు, సో ఈ డ్యాన్సులు చేసినంత మాత్రాన పబ్లిక్ వస్తున్నంత మాత్రాన గెలిచేసినాం అని చెప్పేసి అనుకుంటున్నారా ఎట్లా?
తప్పకుండా సునీతమ్మని గెలిపిస్తాం. ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. వారికి ప్రజలు 5 సంవత్సరాల అవకాశం ఇస్తే దురదృష్టవశాత్తు చనిపోయిండు కాబట్టి తప్పకుండా ఈసారి మీకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
Welcome to Telangana Velugu, నేను మీ రాజు. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గం బోరబండ డివిజన్ లో ఉన్నాం. ఇక్కడ వెంకటేశ్వర రెడ్డి గారు దాదాపుగా 15 రోజుల నుంచి కూడా ప్రచారాలు చేస్తున్నారు. సో ఏ విధంగా ఉంది గ్రౌండ్ రిపోర్ట్? ప్రస్తుతం సర్వేలన్నీ brs కే మొగ్గు చూపుతున్నాయి. మరి దీనిపైన brs నేతలు ఏమంటారు అనేది వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే వెంకటేశ్వర రెడ్డి గారు.
నమస్తే నమస్తే.
సో మొన్న చూసినాం సార్, రోడ్డు మీద కూడా మీరు ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పుడు దాదాపుగా మొన్న ktr గారు కూడా వచ్చిపోయారు కదా. సో ktr వచ్చిపోయిన తర్వాత ఏ విధంగా ఉంది సార్ పబ్లిక్ రియాక్షన్ కావచ్చు, సభ సక్సెస్ అయింది అనుకోవచ్చా?
డెఫినెట్ గా మొన్న ktr గారు వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ఉన్న జనాలలో కానీ మా కార్యకర్తలు కానీ పెద్ద జోష్ వచ్చింది. ఇవాళ బోరబండలో రోడ్ షో చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఎక్కడ చూసినా యువకులు ఇంట్లో నుంచి బయటకు వచ్చి స్వాగతం పలికినారు ktr గారికి. మరీ ముఖ్యంగా మైనార్టీ సోదరులు, పెద్దలు కానీ, సోదరులు కానీ, మహిళలు కానీ ktr గారికి బ్రహ్మరథం పట్టిండ్రు. తప్పకుండా రేపు జరగబోయే ఎలక్షన్లో మీరందరూ అనుకుంటుండ్రు సర్వేలు బ్రహ్మాండంగా వస్తున్నాయని. ఈ మాట నేను గతంలో తొలి వెలుగు కూడా చెప్పినాం, మేము 30,000తో గెలుస్తామని చెప్పేసి. ఇంకా పైనే మెజార్టీతో మేము గెలుస్తాం తప్ప ఎవరు ఏదనుకున్నా అన్ని పొరపాటు. తప్పకుండా కారు గుర్తు kcr గారి నాయకత్వంలో జూబ్లీహిల్స్లో తప్పకుండా సునీతమ్మ గారు అత్యధిక ఓట్లతో గెలుస్తా ఉన్నారు.
అంటే వెంకటేశ్వర్ గారు ఏదో పబ్లిక్ వస్తున్నారు, ktr గారు మాట్లాడుతున్నారు, అక్కడక్కడ డ్యాన్సులు చేస్తున్నారు, సో ఈ డ్యాన్సులు చేసినంత మాత్రాన పబ్లిక్ వస్తున్నంత మాత్రాన గెలిచేసినాం అని చెప్పేసి అనుకుంటున్నారా ఎట్లా?
రాజకీయాలలో ఎక్కడైతే పబ్లిక్ నాడిని తెలుసుకోలేని వాళ్ళు నాయకులే కాదు, ఇవన్నీ రోడ్ షోస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి. మేము ఎక్కడికైతే బస్తీలలో మేము తిరుగుతున్నాం. నేను సుమారుగా 35 నుంచి 40 సంవత్సరాలు రాజకీయాలు, 40 సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా. నేను ఒక 5-3 బూతులు తీసుకున్నాం, మేము 3 బూతులే తిరుగుతున్నాం. అట్లా డివైడ్ చేసుకున్నాం. వర్క్ ఓరియంటెడ్ గల్లీ గల్లీ ఇంటింటికి ఒక్కొక్క ఇంటికి 4-4 సార్లు పోతున్నాం. వాళ్ళే చెప్తారు, మీరు ఎందుకు వస్తున్నారు సార్, తప్పకుండా సునీతమ్మని గెలిపిస్తాం, ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు బ్రహ్మాండంగా పనిచేసిండ్రు, వారికి ప్రజలు 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే దురదృష్టవశాత్తు చనిపోయాడు కాబట్టి తప్పకుండా ఈసారి మీకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. దాంతోపాటు ప్రజల నాడి కూడా మేము తెలుసుకునే మేము గెలుస్తామని చెప్తున్నాం. కానీ ఏదో ఈ షో ఆఫ్ రాజకీయాలు కేవలం congress పార్టీలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అది సైకిల్ congress అయింది తప్ప, నేను కూడా గత 30 సంవత్సరాల నుంచి congress పార్టీలో ఉన్నా. congress పార్టీ వర్క్ ఏంది, congress పార్టీ ఏ విధంగా పనిచేస్తారో నాకు తెలుసు. కానీ brs పార్టీ వర్క్ కింద congress పార్టీ జీరో. ప్రతి బూత్ని మానిటరింగ్ చేస్తారు, ప్రతి ఇల్లుని మానిటరింగ్ చేస్తారు. డే టు డే ఏమైతుందో ఇన్ఛార్జ్లకు అన్ని ఫోన్లు వస్తుంటాయి, ఇక్కడ లోటుపాట్లు ఉంటే సర్ది చేసుకోమని చెప్పి చెప్తా ఉంటారు. కాబట్టి బ్రహ్మాండంగా వర్క్ జరుగుతుంది. congress పార్టీలో ఈ వర్క్ జరగదు. కేవలం రేవంత్ రెడ్డి షో తప్ప ఈ congress పార్టీలో ఏది లేదని నేను చెప్పదలుచుకున్నాను.
సార్ మీరేమంటున్నారు? పబ్లిక్ దగ్గరికి వెళ్తే పబ్లికే మమ్మల్ని రావద్దు అంటున్నారు, మేము డెఫినెట్ గా సునీతమ్మ కోటేస్తామని. సో నిన్న రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే 10 సంవత్సరాల మున్సిపల్ శాఖ మంత్రిగా ktr గారు ఫెయిల్ అయ్యారు, ఎక్కడైనా కనిపిస్తే చెట్టుకు కట్టేసి కొట్టండి అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం అనేది జరిగింది. ఏం చేయలేరా 10 సంవత్సరాల్లో?
రేవంత్ రెడ్డి మాటలన్నీ కూడా దొంగ మాటలే అని చెప్పక తప్పదు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక అపోజిషన్ స్టేటస్ లో ఉన్నట్టు మాట్లాడుతా ఉన్నాడు. ktr గారి 10 సంవత్సరాల్లో హైదరాబాద్కి ఏం చేసింది అనేది ఇలా ఒక హైదరాబాద్ ప్రజలు కాదు, కేవలం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్తారు హైదరాబాద్ బ్రాండ్ అంబాసిడర్ గా ktr గారు నిల్చుండని చెప్పేసి. ktr గారిని ఏ విధంగా కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, ktr గారు IT మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా ఆయన చేసిన డెవలప్మెంట్లు చూసి మోడీ కూడా అన్నాడు, నా ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తి ఉంటే దేశానికి ఇంకా మంచి పేరు వచ్చేది అని చెప్పేసి. ఆ విధంగా మోడీ కూడా సర్టిఫికేట్ ఇచ్చిన వ్యక్తిని ఇవాళ కలిబోలి మాటలు చెప్తాడు. రేవంత్ రెడ్డికి 2 సంవత్సరాలు ఒక ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్. నేను ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసిన, ఇంత అన్పాపులర్ చీఫ్ మినిస్టర్, ఇన్ని తిట్లు తినే నా చీఫ్ మినిస్టర్ని నా జీవితంలో ఇక చూడలేదు, చూస్తా అనుకోను. ఎక్కడంటే సిగ్గుండాలి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో గల్లి గల్లి తిరుగుతున్నంటేనే ఆయన ఓడిపోతున్నా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. అసలుకు వీళ్ళకు ముఖ్యమంత్రి స్టేటస్ ని మెయింటైన్ చేసే స్థాయి లేదు. రేవంత్ ఒక మినిస్టర్ కన్నా తక్కువ స్థాయిలో తిరుగుతున్నాడు. ఫస్ట్ నీ స్థాయిని పెంచుకున్నా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.
ఏం సార్ మరి ఒక సీఎం ని పట్టుకొని మరి ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నారు అంటే అక్కడ రేవంత్ రెడ్డికి ఏమైనా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి, పాజిటివ్ గా వెళ్తున్నందుకు లోపల ఏమైనా పెట్టుకొని ఈ విధంగా మాట్లాడుతున్నారా?
రేవంత్ రెడ్డి అనేటోడు ktr గురించి మాట్లాడే స్థాయే కాదు. మా నాయకుని అన్నప్పుడు డెఫినెట్గా అంటాం. నువ్వు ఒకటంటే మేము 10 అంటాం. నువ్వు ఇలా చీఫ్ మినిస్టర్, నువ్వు సక్సెసా కాదా, నీ గుండె మీద చేసుకొని చెప్పని చెప్తున్నా. ఎన్ని వాగ్దానాలు చేసినా ఒకటి కూడా నెరవేరుస్తున్నావు, అన్ని దొంగ మాటలు చెప్తున్నావు. కాబట్టి ఇలా ప్రజలు ఆగ్రహమే నా ఆగ్రహంగా నేను చూపిస్తున్నా తప్ప అసొంటి నేను చెప్తున్నా కదా, నేను ఎంతో మంది ఎన్టీ రామారావుని చూసుకుంటూ వస్తున్నా ముఖ్యమంత్రుల్ని. ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తిని చూస్తే ఎవరైనా లేచి గౌరవం ఇస్తే, రేవంత్ వస్తుంటే కూర్చున్న సీట్ల దగ్గర లేచే పబ్లిక్ లేచే పరిస్థితి లేరంటే అది ఒక ఉదాహరణ. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇకనైనా నీ స్థాయి పెంచుకునే ప్రయత్నం చేయి, స్థాయి తగ్గించుకునే ప్రయత్నం చేయొద్దు. నీ ఎంబడి ఎవరున్నారా నాయన బాబు, మీరంతా సైకిల్ congress వాళ్ళు, నీ ఎంబడి congress వాడు ఎవడు లేడు. అసలు నీ ఎంబడి తిరిగేటోళ్ళకే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో congress పార్టీ గెలవాలని లేదు, ఫస్ట్ అది తెలుసుకో అని చెప్పి తెలుసుకో.
మీరు ఎట్లా చెప్తారు సార్ అది ఎవరికైనా?
అరే మాకు తెలుసు congress పార్టీలో ఏం జరుగుతుందో మాకు కూడా తెలుసు. నేను కూడా 30 సంవత్సరాలు ఉన్నా, ఆయన ఎంబడి ఏం జరుగుతుర్రు ఏందని కూడా నాకు తెలుసు. ఇప్పుడు వస్తుంటే కూడా వరంగల్ సోదరులు కలిసిర్రు నాకు. ఎప్పుడో గతంలో నేను యూత్ congress లో ఉన్నప్పుడు అక్కడ పనిచేసిన వాళ్ళు, వాళ్ళు ఏదో తిరుగుతున్నాం సార్ చెప్పినందుకు ఎవరు కూడా పెద్ద స్పందన లేదంటారు వాడు చెప్పదలుచుకో.
అయితే ఇప్పుడు brs క్యాంపెయినింగ్ ఏ విధంగా ఉంది సార్? అంటే మీరు కూడా తిరుగుతున్నారు
brs క్యాంపెయినింగ్ బ్రహ్మాండంగా ఉంది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా అండి, మీరు కూడా మా ఎంబడి తిరుగుతున్నారు, మాకు స్పందన ఉంది. మేము పొద్దున 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తిరుగుతూ ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో 10 సంవత్సరాలు kcr గారి నాయకత్వంలో హైదరాబాద్ అభివృద్ధి జరిగింది. బ్రహ్మాండంగా ప్రజలు 10 సంవత్సరాలు గెలిపించారు. ఉన్న కల్లిబోలి మాటలు చెప్పి రేవంత్ కల్లిబోలి మాటలతో గ్రామీణ ప్రాంతాలలో నమ్మి ఓడిపోయినాను తప్ప హైదరాబాద్ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, హైదరాబాద్కి ఏం చేశారని చెప్పి తెలుసు కాబట్టి బ్రహ్మాండంగా హైదరాబాద్లో మెజార్టీ ఇచ్చిండ్రు. ఎక్కడ చూసినా కారే గెలిచింది.
సార్.
కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు బ్రహ్మాండంగా కారు గెలిపిస్తారు.
వెంకటేశ్వర్ గారు, మీరు 30 సంవత్సరాల రాజకీయం అనుభవంతో చెప్పండి, ఎవరైనా సరే ప్రజలు అధికారంలో ఉన్నారు కదా, అధికారం వాళ్ళకు ఒకసారి అవకాశం ఇస్తే మనకి ఏమైనా డెవలప్ అవుతుందేమో అని జనాలు ఈ విధంగా ఏమైనా ఆలోచిస్తున్నారు అనుకోవచ్చు కదా?
మీరు చెప్పిన మాట వాస్తవమే. గతంలో ప్రభుత్వంలో ఉన్న ఏరియాలలో గతంలో బై ఎలక్షన్లు అన్నీ గెలిచినాయి. అప్పుడు ఏంటంటే ముఖ్యమంత్రి దమ్మున్న ముఖ్యమంత్రి రేపు 2 సంవత్సరాలు డెవలప్ అవుతుంది, 3 సంవత్సరాలు డెవలప్ అవుతుంది. ఇప్పుడు 2 సంవత్సరాలు ఈ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రికి ఓటేస్తే ఇంకా ఫెయిల్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా డిసైడ్ చేసుకుర్రు. ఈయన మాట్లాడితే పైసలు లేవంటారు, ఈయన అభివృద్ధి చేస్తాడని చెప్పేసి ఒక మెసేజ్ వెళ్ళిపోయింది.
ఓకే,
ఇవాళ అదే మాకు గెలుపుతానికి కూడా పెద్ద అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు 1000 కోట్లు తీసుకొస్తా, 2000 కోట్లు తీసుకొస్తా నవీన్ యాదవ్ చెప్తుండు. తర్వాత నవీన్ యాదవ్ ని గెలిపిస్తే అంటే కొడంగల్ని ఏ విధంగా అయితే డెవలప్ చేస్తానో అదే విధంగా జూబ్లీహిల్స్ ని డెవలప్ చేస్తా అంటున్నాడు కదా. కంటోన్మెంట్ ని కూడా డెవలప్ చేసిన, కంటోన్మెంట్కి వెళ్ళి తెలుసుకోండి అని చెప్పేసి.
కంట్రోల్మెంట్లో వాగ్దానం చేసిన ఒక్కటి కూడా నెరవేర్చలేదు. తర్వాత ఆయన సొంత నియోజకవర్గంలో ఓడిపోయిండు ఒకసారి. మొన్న ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి గెలిచిండు. గెలిచినాక ఏం డెవలప్ చేసిండో ఒకసారి పోదాం కొడంగల్ పోతే తెలుస్తుంది. గత ముఖ్యమంత్రులు వాళ్ళ నియోజకవర్గంలో పోతే ఏం డెవలప్మెంట్ చేసిండో కూడా చూద్దాం. ఇవన్నీ కేవలం రేవంత్ రెడ్డి షో ఎక్కువ ఉంటుంది, రిజల్ట్ వెనుక చూస్తే జీరో. మొన్న లక్కీ లాటరీ లేక అన్ని అబద్ధాలు చెప్పి మొన్న ఏదో బయటపడ్డాడు తప్ప ఇవాళ ప్రజలు మంచిగా వాత పెడతానికి రెడీగా ఉన్నారు. జూబ్లీహిల్స్ తోనే స్టార్ట్ అవుతుంది, ఆయన పతనం స్టార్ట్ అవుతుందని నేను చెప్పదలుచుకున్నా. జూబ్లీహిల్స్ ఓడిపోయిన తెల్లారి నుంచే ఆయన వెనుక ఎమ్మెల్యేలు పడతారు, ఈయన బేకార్ చీఫ్ మినిస్టర్ ఈయన తీయాలని చెప్పి ఇలా నేను చెప్పదలుచుకున్నా. రేపు జరిగేది కూడా అదే. మీరు ఎలక్షన్ తర్వాత మీరు నాతో మళ్ళీ 1-to-1 మనం మాట్లాడిన రోజు ఇది దీని మీద డిస్కషన్ చేద్దాం.
అయితే ఇదే మాట రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, ఒకవేళ ఇక్కడ congress ఓడిపోతే మీకు ఫ్రీ బస్సులు ఆగిపోతాయి, కరెంటు ఉచిత కరెంట్ ఆగిపోతుంది, 500 గ్యాస్ ఆగిపోతుంది, ఇందిరమ్మ ఇల్లులు ఆగిపోతాయి అని చెప్పి చెప్తున్నారండి. అది భయమా బెదిరింప, ఏ విధంగా చూసుకోవచ్చు?
ముఖ్యమంత్రి గారు ఏది కూడా సరిగ్గా చేయరు. ఇప్పుడు ఏదో తుతుంబ మంత్రాలుగా జరుగుతూ ఉన్నాయి. నీ అయ్యే జాగిరి కాదు అది, ప్రజల సొమ్ముతో నువ్వు చేస్తున్నావు. నువ్వు చెప్పిన వాగ్దానం నువ్వు చేసేది. నీకు ఆపే దమ్ముంటే ఆపు, మేమేందో చూపిస్తాం brs పార్టీ నుంచి. ఇవాళ నువ్వు ఆపితే నీ హైకమాండ్ నేను తెల్లారా తీసి పడేస్తాను. నువ్వు ఏం చెప్పి వచ్చినావు, ఏం వాగ్దానం చేసినావు, ఇవాళ హైకమాండ్ నేను ఏం అడుగుతుంది, అన్ని కూడా నేను నెరవేరుస్తా అన్నారు, నువ్వు మాతో చెప్పించినావు, నువ్వు ఏది కూడా చేయలేకపోతున్నావు అని ఆయన మీద ఒత్తిడి పెరిగింది. కాబట్టి అటువంటి అన్ని దొంగ మాటలు బంద్ చేసుకోవాలి. ప్రజల్ని ఇంకా ఏ విధంగా ప్రజలు వాళ్ళ వైపు మళ్లించాలని చెప్పి ఆలోచన తప్ప ఈ బెదిరింపులకు ఎవరు కూడా భయపడేటోళ్ళు కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా భయపడేటోళ్ళు ఎప్పుడు కూడా ముంగడ చెప్పరు, పోయి ఓటు ద్వారా చూపిస్తారు.
ఓకే, ఇంకా 5 రోజులు ఉంది. 5 రోజుల్లో కురుక్షేత్రంలో brs గెలుస్తుందని ఇంకోసారి బల్లగుద్ది చెప్తారా?
నేను ఇదివరకే చెప్పిన, ఇప్పుడు 200% brs క్యాండిడేట్ మా సునీతమ్మ అత్యధిక ఓట్లతో గెలుస్తుంది. గెలిచినాక మనం నువ్వు నేను కలిసి మళ్ళా డిస్కస్ చేద్దాం.
సరే అని ఇక్కడ telangana Velugu నుంచి ఛాలెంజ్, ఒకవేళ congress గెలిస్తే రేవంత్ పర్ఫెక్ట్ సీఎం అని ఒప్పుకుంటారా ఇదే నోట్ తోటి?
congress గెలిచే పరిస్థితే లేదు. congress గెలిస్తే మీరు నాకు బెట్టు కట్టండి, ఏ దానికైనా నేను సిద్ధంగా ఉన్నా. ఇలా ఒక ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్ అని చెప్తుంటే గెలుస్తుంది అని చెప్పి, గెలిచినాక ఆయన బెస్ట్ చీఫ్ మినిస్టర్ అని చెప్పి నేను ఎట్లా వాగ్దానం చేస్తా? ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నా ఆయన గెలవడు.
యా
ఆయన గెలవడు, brs పార్టీ గెలుస్తుంది. మీరు ఏం షరతు కడతారో నాతో కట్టండి తొలి వెలుగు ద్వారా.
చూద్దాం. 14వ తేదీ నాడు వెంకటేశ్వర రెడ్డి గారు ఎక్కడ ఉన్నా సరే, మీ భువనగిరి నియోజకవర్గంలో ఉన్నా సరే, ఆ రోజు నేను వచ్చి కలిసే ప్రయత్నం చేస్తానా?
డెఫినెట్ గా కారు గుర్తు పైన ఓటేసి ప్రజలందరూ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు బ్రహ్మాండంగా సునీతమ్మని గెలిపిస్తారు. నీకు మంచి నేను పార్టీ కూడా ఇస్తా.
యా అన్న, షూర్ అన్న, thank you అన్న.
Thank you. Okay.
సో ఇదే వెంకటేశ్వర రెడ్డి గారితో స్పెషల్ చిట్ చాట్. మరొక గెస్ట్ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telangana Velugu. అండ్ జూబ్లీహిల్స్ లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.